Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ నోటిఫికేషన్ అందరికంటే ముందుకు మీకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఇందులో జెన్యున్ జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 100% మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్లోని కొంపల్లి కండ్లకోయ లొకేషన్లో ఈ జాబ్ వేకెన్సీ అవైలబుల్గా ఉంది. ఇందులో వచ్చేసి మనకి present packing, picking, barcode scanning, loading, unloading, అలాగే మీకు ఇన్వెంటరీ విభాగంలో సిస్టమ్ వర్క్ వచ్చిన వారికి కూడా ఈ అవకాశం ఉంది. ప్రజెంటు ఈ కంపెనీ వచ్చేసి బ్లింకిట్ ఈ వేర్హౌస్లో వేకెన్సీ కలవు. ప్రజెంట్ అయితే కొంపల్లి లొకేషన్ అండ్ కండ్లకోయ లొకేషన్లో ఈ అవకాశం ఉంది. కొంపల్లి, కండ్లకోయ ఇది హైదరాబాద్లోని సికింద్రాబాద్ దగ్గరలో ఉంటుందండి. కంపల్సరీ ఇందులో వర్క్ చేయాలనుకుంటే ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడి వారైనా సరే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. 18 ఇయర్స్ నుండి 31 సంవత్సరం లోపు వారికి మంచి అవకాశం. 10th class, intermediate, degree చదువుకున్న వారికి ఉంటుంది. కాబట్టి ఇందులో మినిమం 10th class ఉండాలి. అలాగే మినిమం 18 ఇయర్స్ నిండి ఉండాలి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లై చేయాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే హెచ్ఆర్ డీటెయిల్ ఇస్తాను. అతనికి కాల్ చేయొచ్చు, మీ రెజ్యూమ్ వాట్సాప్ చేయొచ్చు, అలాగే మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? దీనికి సంబంధించి ఒకసారి మీరు చేయవలసిన జాబ్ ఏంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇందులో మీరు చేయవలసిన work picking and packing, barcode scanning. అంటే ఇందులో వచ్చేసి వేర్ హౌస్లో ఎక్కడెక్కడైతే ఏ ప్రోడక్ట్ ఉంటుందో ఆ ప్రోడక్ట్ను పిక్ చేసి దానికి సంబంధించి ఎక్కడైతే డెలివరీకి సంబంధించి ఎవరైతే ఆర్డర్ చేసుకున్నారో వారికి ఆ లిస్ట్ అనేది ఇస్తారు. ఆ లిస్ట్ ద్వారా మీరు పిక్ చేసి ఎక్కడైతే ఏ ఏరియాలో ఏ స్థానంలో ఉంది దానికి సంబంధించి ఆ వస్తువుని పిక్ చేసి ప్యాక్ చేయాలి. ప్యాక్ చేస్తే దానికి సంబంధించి అక్కడే పక్కన ఉన్న డెలివరీ బాయ్స్కి అనేది అక్కడ ఇస్తారు. అక్కడ వాళ్ళు తీసుకెళ్ళి కస్టమర్కు అందజేస్తారు. మీరు లోపల చేయవలసిన వర్క్ ఇదే ఉంటుందండి, పిక్కింగ్, ప్యాకింగ్. అలాగే స్కాన్ చేసి కూడా మీరు ప్రోడక్ట్ను పిక్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో లోడింగ్, అన్లోడింగ్ అనేది ఉంటుంది. లోడింగ్, అన్లోడింగ్ అనేది మేల్స్కి మాత్రమే ఉంటుందండి. ఫిమేల్స్కి మాత్రం లోడింగ్, అన్లోడింగ్ అండి ఏమి ఇవ్వరు. ఓకేనా? ఇది మరీ హెవీ బ్యాగ్స్ అనేది ఏముండవు. మినిమం మనకు 1 కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది.
అలాగే చిన్న చిన్న వస్తువులు కూడా ఉంటాయండి, మరీ హెవీగా ఉండవు. లాస్ట్ 25 కేజీస్ అనేది కంపెనీ వాళ్ళు కంపల్సరీ 25 కేజీస్ వరకు ఈ వెయిట్ అనేది ఉంటుంది. 25 కేజీస్ వెయిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇది మొయ్యాల్సిన అవసరం ఉంటుంది. అన్నీ ఉండవు, కొన్ని మట్టికి ఉంటాయి. లోడింగ్ చేసేటప్పుడు అదే అన్లోడింగ్ చేసేటప్పుడు ఈ 25 బ్యాగ్స్ అనేది కేస్ అనేది మీరు మొయ్యడం జరుగుతుంది కాబట్టి లోడింగ్ అన్లోడింగ్ వాళ్ళకి మాత్రమే, పికింగ్ ప్యాకింగ్ వాళ్ళకి వేరే ఉంటుంది డిపార్ట్మెంటు. అలాగే ఇందులో మీరు చేయవలసింది పికింగ్, ప్యాకింగ్, బార్కోడ్ స్కానింగ్. ఇందులో స్టార్టింగ్ సాలరీ వచ్చేసి 18,000 ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది, ప్లస్ ఇన్సెంటివ్స్ ఉంటాయి. బేసిక్గా మీకు అన్నీ కట్ అయ్యే 18,000 వస్తాయి టేక్ హోమ్గా. అలాగే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఈ అవకాశం ఉంది కాబట్టి మంచిగా సద్వినియోగం చేసుకోండి. 18 సంవత్సరాలు నిండి ఉండి 31 సంవత్సరాల లోపు వారికి తీసుకోవడం జరుగుతుంది. కంపెనీలోనే ఫ్రీగా మీకు ఫుడ్ అనేది అకామిడేషన్ కాకుండా ఫుడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంపెనీలో మీకు మార్నింగ్ షిఫ్ట్ అయితే tiffin and lunch, afternoon shift అయితే లంచ్ అండ్ డిన్నర్ రెండు ఉంటాయండి. ఫ్రీ, కంపెనీ నుంచి ఫ్రీగా పెడతారు. మీరు టిఫిన్ బాక్స్ తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే దీనికి సంబంధించి సర్టిఫికేట్స్ కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే 10th, inter degree, SSC, inter degree, అలాగే Aadhaar card, bank account and PAN card, SSC memo. దీనికి సంబంధించి స్పాట్ జాయినింగ్ కావాలనుకునే వారికి రిజిస్ట్రేషన్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత స్పాట్ జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడో ఉండి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సరౌండింగ్లోనే ఇక్కడ కొంపల్లి, కండ్లకోయ ఈ మేడ్చల్ లొకేషన్లో మీకు కంపెనీ బస్సు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి కంపెనీలోనే దగ్గరలో ఉంటే బెటర్ అండి. కండ్లకోయలోనే హాస్టల్ కానీ రూమ్స్ కానీ చాలా ఉంటాయి. మీరు అక్కడే చేసుకుంటుంటే అక్కడే రూమ్స్ అనేది కూడా కంపెనీ వారే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి రూమ్స్ ఇవ్వడం జరుగుతుంది. బట్ దానికి సంబంధించి ఫీజు అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మీకు అందుబాటులో రూమ్స్ కావాలనుకుంటే హెచ్ఆర్కి చెప్తే హెచ్ఆర్ మీకు రూమ్స్ అనేది అవైలబుల్గా చూడడం జరుగుతుంది. దానికి సంబంధించి మీరు ఫీజు పే చేసుకోవాలి. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇద్దరికీ ఉంటాయి రూమ్స్ అండ్ హాస్టల్స్, ఓకేనా? మీకు టైఅప్ అయి ఉంటాయి కాబట్టి హాస్టల్స్ వాళ్ళతోని కూడా మీకు అక్కడ ఉన్న సాలరీ మామూలుగా ఫీజు కంటే ఎక్కువ కాకుండా తక్కువగా అనేది చూస్తారు కంపెనీ వారే కాబట్టి మీరు వాళ్ళకి కనెక్ట్ అవుతే బెస్ట్ అండి. ఎందుకంటే మీకు దగ్గరలో ఉంటుంది, మీకు టైం అంతా వేస్ట్ కాదు, ఓకేనా? అలాగే మీకు ఇందులో కంపల్సరీ మంచి హార్డ్ వర్క్ చేసుకుంటే మంచి రోల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకు మంచి పొజిషన్స్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుందండి. స్టార్టింగ్ సాలరీ 18,000 అనుకోవద్దు, ఖచ్చితంగా ఇందులో ఇన్సెంటివ్స్ ఉంటాయి. అలాగే మీకు పొజిషన్స్ మారిన కొద్దీ మీకు సాలరీ అనేది ఇంక్రిమెంట్ అవుతూ ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి ఖచ్చితంగా మీరు జాబ్ చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. అతనికి ఒకసారి కాల్ చేయండి, లేదంటే మీ రెజ్యూమ్ వాట్సాప్ చేయండి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి కంపల్సరీ 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే 31 సంవత్సరాల లోపే ఉండాలి. ఇక్కడ ఏపీ అండ్ తెలంగాణ వారు వస్తారు కాబట్టి అక్కడ నుంచి అక్కడే వర్క్ ఫ్రమ్ హోమ్ కాదండి, ఇది ఓన్లీ కంపెనీలోనే జాబ్ చేయాల్సి ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోగలరు. ఎందుకంటే మీకు దగ్గరలోనే ఉండాల్సి అంటే ఉండదు. మీరు కొంపల్లి కానీ కండ్లకోయ కానీ లొకేషన్స్కి వస్తా అనుకుంటే కంపల్సరీ జాబ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు 150 వేకెన్సీ అనేది అవైలబుల్గా ఉన్నాయి కంపెనీలో. మేల్స్ అండ్ ఫీమేల్స్కి మంచిగా వర్క్ చేసుకోవచ్చు అండి, 100% మీకు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కడ జాబ్స్ లేవండి. మీకు పికింగ్, ప్యాకింగ్, బార్కోడ్ స్కానింగ్ ఈ విభాగాల్లో ఈ వేర్ హౌస్ జాబ్లో చేయాలనుకుంటే కంపల్సరీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడ లేవు. హైదరాబాద్లో కొంపల్లి, కండ్లకోయలో ఉన్నాయి. ఈ లొకేషన్లో చేసుకోవచ్చు మంచిగా. ఏపీ అండ్ తెలంగాణ నుంచి వస్తారు కాబట్టి ఇప్పుడు వేసవి సెలవులు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ 1-2 మంత్స్, 2-3 మంత్స్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? 18,000 సాలరీ వస్తుంది కాబట్టి ఇందులో 4,000 పోయినా మీకు 14,000 అనేది మీకు మిగులుతాయి. ఓకేనా? కంపల్సరీ మీరు చేయాలనుకుంటే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అతని సార్కి ఒకసారి కాల్ చేయండి, లేదంటే మీ రెజ్యూమ్ వాట్సాప్ చేయండి, కంపల్సరీ మీకు రెస్పాండ్ అవుతారు. అలాగే ఇది కంపల్సరీ జెన్యున్ జాబ్ అండి. ఇది 100% మీకు కంపల్సరీ జాబ్ ఉంటుంది, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎక్కడో సికింద్రాబాద్లో మీరు కన్సల్టెన్సీ ఆఫీస్కి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను కంపల్సరీ ఇది జెన్యున్ జాబ్ కాబట్టి ఒకసారి మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా కాబట్టి మాట్లాడండి. ఓకేనా? ನೀವು డౌట్ క్లియర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.